నమస్తే, welcome to C M Today. నేను మీ మధు. మంగళగిరి ఈ పేరు వినగానే మీకు ఖచ్చితంగా ఎవరో ఒకరు గుర్తొచ్చుంటారు. ఎవరంటారు? అవును, మీరు అన్నది నిజమే, nara lokesh గారు. ఎక్కువగా మంగళగిరి పేరు ఎత్తగానే, ఎందుకంటే ఆ నియోజకవర్గానికి nara lokesh గారు ఫిక్స్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఎప్పుడైతే nara lokesh గారు మంగళగిరి నియోజకవర్గంలో నిలబడ్డారో అప్పటి నుంచి nara lokesh గారు ఎంత ఫేమస్ అయ్యారో మంగళగిరి అంతకంటే డబల్ ఫేమస్ అయింది. ఎందుకంటారు? ఎందుకంటే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా సరే ప్రతి నిమిషం ప్రజల్లో తిరుగుతూ, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ, ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలకే మమేకమైపోతూ ఉంటున్నారు. అంతేకాకుండా ప్రజా సభలు పెట్టి ఇంకా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ వాళ్ళు అవన్నీ తీరుస్తూ ప్రజలకు ఏమేం కావాలో అన్ని అందుబాటులోకి తెస్తూ ప్రజల్లో ఒక నాయకుడిగా నిలిచిపోయారు nara lokesh గారు. నిజం చెప్పాలంటే తండ్రిని మించిన అధినాయకుడు అవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజల్లో ఉండే నాయకుడు ఎప్పుడు ప్రజలు ఎన్నుకుంటూనే ఉంటారు. ప్రజలు ఎక్కువగా ఆ nara lokesh గారికి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మంగళగిరి ఎందుకు అంత ఫేమస్ అయిందనే విషయం గురించి మనం తెలుసుకుందాం. మంగళగిరి ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా గుర్తొచ్చేది nara lokesh గారు. ఇప్పుడు మంగళగిరి ఎందుకు అంత పాపులర్ అయిందంటే, ఇప్పుడు అమరావతి రాజధాని, అమరావతి ఒక రాజధానిగా నిర్మించడం జరుగుతుంది. దానికి సంబంధించిన కార్యాచరణలన్నీ కూడా ఇప్పుడు మంగళగిరి చుట్టూ కూడా తిరుగుతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు మంగళగిరిలో ఒక ఇంటి ధర ఐదు వేల రూపాయలు అవ్వడమే చాలా గొప్పగా ఉండేది. కానీ ఇప్పుడు అన్ని డబలే కూర్చున్నాయి. అక్కడ రెంట్లు కూడా ఎంతెంత డబల్ అవుతున్నాయి అంటే పదివేలు ఇరవై వేలు పెట్టి కూడా వస్తున్నారు. దానికి కారణం ఏంటి? అక్కడ ఎక్కువగా రాష్ట్ర కార్యాలయాలు చుట్టూ ఉండడమే దానికి కారణం. ఎందుకంటే అక్కడ రాష్ట్ర కార్యాలయాలు చుట్టూ ఉంటే అక్కడ జాబ్ చేసేవారు కావచ్చు, అక్కడ ప్రతి ఒక్కరు అవసరాలకు కావచ్చు. సో అదొక మంచి సిటీ లాగా మారిపోయింది అనమాట మంగళగిరి. సో అందుకోసమే అక్కడ స్థలాలు కావచ్చు, ఇంటి రేటు కావచ్చు, అవన్నీ కూడా ఇప్పుడు భారీ స్థాయిలో పెరిగిపోయాయి. అవన్నీ దానికి రీజన్ ఎవరు అంటే nara lokesh గారు అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి అంటే nara lokesh గారికి ప్రత్యర్థి ఎవరు అనే సమస్య ఏర్పడింది. ఇంతవరకు ప్రత్యర్థి అన్నవారు ఇంకా ఖరారు కాలేదు. అయితే ఇంతకు ముందు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఉండేవారు, కానీ ఆయనకు కూడా ఇప్పుడు ఆ nara lokesh ని ఎదిరించేంత ధైర్యం లేకపోవడం వల్లనే ఇప్పుడు కూడా ఇంకా ఎవరు ప్రత్యర్థి అయితే పుట్టుకురావడం లేదు. అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎంత సీనియర్ నేత, ఒకప్పుడు కాంగ్రెస్ లో తిరిగారు ఆయన. అయితే ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ లో తిరిగి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ లోకి చేరిపోయారు. కానీ nara lokesh గారిని ఎదుర్కోలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే ఈయన ప్రజల్లో తిరుగుతారు, వీళ్ళు ప్రజల్లో తిరగరు. వీళ్ళకి ప్రజల మద్దతు ఉంది, వీళ్ళకి ప్రజల మద్దతు లేదు. ఎందుకు లేదు? ప్రజలు వాళ్ళని ఎన్నుకోలేదు. ఎందుకు అంటే వాళ్ళ సమస్యలు తీర్చడానికి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి కూడా వాళ్ళకి సమయం ఉండదు. కానీ nara lokesh గారు అలా కాదు. ప్రజల చుట్టూ తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ ప్రజా నాయకుడు అయిపోయారు. సో అందుకే అక్కడ పక్కడ్బందీగా ఒక స్ట్రాంగ్ సీట్ వేసుకొని కూర్చున్నారు nara lokesh గారు. నిజంగా చిన్న వయసే కానీ ఎంతో సీనియర్ నాయకులను సైతం ముచ్చెమటలు పట్టిస్తున్నారు nara lokesh గారు. అయితే ఇప్పుడు వైసీపీలో ఇదొక పెద్ద టాపిక్ గా మారిపోయింది. అసలు నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కూడా మంగళగిరిని లైట్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకెవరు నిలబడరు, ఎవరు రారు, అంత ధైర్యం ఎవరికి లేదు. వై వైఎస్ఆర్సీపీలో ఎవరికి ఉన్నంత ధైర్యం ఎవరికి లేదు. సో ఆఖరికి కూడా కొంతమంది సీనియర్ నేతలు వచ్చారు, అంటే నారా లోకేష్ కి ప్రత్యర్థికి నిలబడడానికి వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా చేతులు ఎత్తేసారు అనమాట, వీళ్ళకి కూడా అంత సీన్ లేదులే, అంత ధైర్యం ఎవరికి లేదులే అని చెప్పేసి. సో అంత సీనియర్ నేత గా మారిపోయి అంత చిన్న వయసులోనే, అతి చిన్న ఎక్స్పీరియన్స్ తోనే తండ్రిని చూస్తూ పెరిగాడు కాబట్టి తండ్రి లక్షణాలు కూడా వచ్చాయి కాబట్టి ప్రజల్లో మమేకమవుతూ తండ్రి కంటే కూడా ఎక్కువగా పేరు పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటున్నారు nara lokesh గారు. ఇదంతా ఒక మెరాకిల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే అతి తక్కువ సమయంలో ప్రజాదరణ పొందిన నాయకుల్లో nara lokesh గారు కూడా ఒకరు. మరి మీకేమనిపిస్తుంది, ఇదంతా నిజమేనా? మంగళగిరికి ఒక కరెక్ట్ ప్రత్యర్థి వస్తారంటారా, లేకపోతే nara lokesh గారిని మించి ఎవరు రారు అంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.